హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే meesho నుంచి పర్చేస్ చేసిన అండ్ మీ అందరికీ చాలా బాగా నచ్చి మంచి డోలా సిల్క్ శారీస్ చూపించబోతున్నాను. అసలు ఎంత బాగా వచ్చాయంటే తెలుసా డోలా సిల్క్ శారీస్. మీలో చాలా మందికి డోలా ఇష్టపడతారు. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను viscose Georgette ఫ్యాబ్రిక్ పైన కూడా చీరలు తీసుకొచ్చాను. సో అవి కూడా చూపించేస్తాను. ఇంకా అసలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇదేనమాట. ఈ రోజు ఈ కలెక్షన్లో ఈ శారీ హైలైట్ అని అయితే నేను చెప్తానండి. ఎంత బాగా వచ్చిందో తెలుసా ఈ శారీ, the best sari అని అయితే చెప్తాను. చాలా బాగా వచ్చిందండి bandhani and main fabric quality నాకు చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. మీకు శారీకి పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు చూడండి. చక్కటి కలర్ కాంబినేషన్ అండ్ ప్యాటర్న్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంక ఇది కాలేజ్ వరకు ఆఫీస్ వరకు కాదు, మీరు వర్కింగ్ చేసే వాళ్ళు కూడా ఈజీగా కట్టేసుకోగలిగేలాగా మంచి జార్జెట్ viscose Georgette ఫ్యాబ్రిక్ తో తీసుకొచ్చాను. శారీ అయితే అద్దరిపోయింది ఫ్రెండ్స్, అసలు నో వర్డ్స్ అనమాట. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వేరే కలర్స్ కావాలని ట్రై చేయొచ్చు. సూపర్ అండి. ఈ బోర్డర్ లో షైన్ అంతా మీకు తెలుస్తుందా, చాలా బాగుంది. ఇంక ఇలాంటి జార్జెట్ శారీస్ పైన చాలా స్లిమ్ గా అందంగా కనిపిస్తారు. సూపర్ ఉందండి. మంచి బాందిని ప్రింటెడ్ తో శారీ అనేది వచ్చింది అనమాట. ఇంకా చీర ఆల్ ఓవర్ ఇలా వచ్చింది చూడండి, చక్కగా వచ్చింది. అండ్ కింద బోర్డర్ కూడా మనకి ఇలాగా మంచి కలర్ కాంబినేషన్ శారీ చాలా బాగుందండి. ఎవరికైనా కావాలనుకుంటే ఆలోచించుకుంటే డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ చూసారా, పైన బోర్డర్ ఇంకా బ్లౌజ్ కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. చాలా చక్కగా వచ్చింది. సింపుల్ గా ఉంటుంది, ఈజీగా క్యారీ చేసేయచ్చు. ఎక్కడికి వెళ్ళినా ఏ ఒకేషన్ ఏ ఫంక్షన్స్ కైనా కూడా టీనేజర్స్ అయితే ఇంకా ఈజీగా క్యారీ చేసేస్తారు. అంత బాగుందన్నమాట. చాలా బాగా వచ్చిందండి ఈ శారీ. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది, అందుకే ఇన్నిసార్లు అనేది నేను మీకు చెప్తున్నాను. సో ఈ రోజు చూపించిన శారీస్ అన్నిట్లో ఈ చీర చాలా బాగుందని అయితే చెప్తా, ట్రై చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. నెక్స్ట్ వచ్చేసి చాలా లేటెస్ట్ శారీ అనమాట. ఇది కూడా meeshoలో జస్ట్ ఇప్పుడే లాంచ్ అయిన శారీస్ ఇది చూపిస్తాను. వీటిలో బోల్డ్ అన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీకు కావాలంటే ట్రై చేయొచ్చు. ఇది శారీ అనమాట. శారీకి పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఫాయిల్ ప్రింట్ ప్యాటర్న్ తో పళ్ళు విత్ టెజిల్ తో ఇచ్చారనమాట. ఇది ఫాయిల్ ప్రింట్ అండి. నార్మల్ హ్యాండ్ వాష్ చేస్తే ఫాయిల్ ప్రింట్ కూడా ఏం కాదు. మీకు నచ్చితే ట్రై చేయండి. బట్ ఇది ఈ చీరకి ఇలాగ మధ్య మధ్యలో ఆ ఫాయిల్ ప్రింట్ ఇవ్వడం వల్ల ఇంత లుక్ వచ్చిందని అయితే నేను అనుకుంటున్నా. చాలా బాగా వచ్చిందండి. ఇంకా శారీ అనేది మనకి ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. ఇది కూడా మిడిల్ పార్ట్ ఏదైతే ఉందో, ఇక్కడ ఏదైతే ఈ బాడీ వర్క్ ఏదైతే ఉందో అదంతా జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చింది. పైన కింద ఫాయిల్ ప్రింట్ వచ్చింది. బాగుందండి శారీ అయితే మాత్రం మనం డైలీ వేర్ లైఫ్ లో కట్టుకోవడానికి చాలా చక్కగా ఉంటుందని అయితే నా ఒపీనియన్. సూపర్గా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ శారీ అనమాట. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇలా వచ్చింది. చూసారు కదా, చీర మొత్తం ఫాయిల్ ప్రింట్, అక్కడక్కడ ఇలా మిడిల్ పార్ట్ లో అక్కడక్కడ డిజైన్ అనేది ఇచ్చారు. అండ్ బ్లౌజ్ చూసినట్టయితే మనకి ఫ్లేవర్కి అవుట్లైన్ అనేది, బ్లౌజ్కి అవుట్లైన్ అనేది ఫాయిల్ ప్రింట్ వచ్చింది చూడండి చక్కగా. శారీ కూడా మధ్యలో మనకి అవుట్లైన్కి ఫాయిల్ ప్రింట్ వచ్చింది అంతే. అండ్ కింద బోర్డర్ చూసారు కదా, ఇలా ఇచ్చారు. పైన కూడా పైన అయితే లేదు, కింద అయితే బోర్డర్ ఇచ్చారు. ఈ శారీస్ మీషోలో చాలా కొత్తగా వస్తున్న శారీస్ అనమాట. ఎవరైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్ అంతా కూడా చక్కగా నైస్గా అనిపించింది. వీటిలో ఇంకా చెప్పాను మోర్ కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయండి, చాలా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో వేరే కావాలన్నా మీరు ట్రై చేసి చూడండి, ఇంక వేరే నచ్చినా కూడా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది మన నెక్స్ట్ శారీ. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ తీసుకొచ్చాను. అది వచ్చేసి ఇది మనకి ఈ బ్లూ షేడ్కి వైన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చింది, పైన చిన్న బోర్డర్, ఇంకా బ్లౌజ్ ఆల్ ఓవర్ బ్లౌజ్ అనేది మనకి ఇలా వచ్చింది. అండ్ కింద వచ్చేసి ఇంకొక బోర్డర్ అనేది ఇలా ఉందండి. శారీకి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందనమాట. చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్ శారీని అయితే చెప్తాను. ఇంకా ఆల్ ఓవర్ శారీ మనకి ఇదే డిజైన్. ఇంకా ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలాగే వచ్చింది, పైన చిన్న బార్డర్ వచ్చింది. ఇంకా చీర మొత్తం మనకి ఇలా వచ్చి కింద కూడా చిన్న బార్డర్ వచ్చింది. శారీ అయితే చాలా బాగుందండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా అంత బాగుందన్నమాట. 450, 490 to 520 ఆ ప్రైస్లో వచ్చింది శారీ అయితే మనకి. ఇంకా చూస్తున్నారా పైన బోర్డర్, ఇంకా చీర మొత్తం చక్కగా ఫ్లోరల్ డిజైన్తో ఇలా ఉందన్నమాట. సో చీర అయితే మనకి ఇలా వచ్చిందనమాట. చక్కగా ఉంది కాంబినేషన్, కలర్ ప్యాటర్న్ అంతా. నేను ఇలాంటి శారీ ఒకటి ఉంచి పెట్టుకున్నాను కూడా, అండ్ రెగ్యులర్గా యూస్ చేస్తున్నా. శారీకి ఎలాంటి ప్రాబ్లం లేదండి, చక్కగా స్మూత్గా సాఫ్ట్ సిల్క్ శారీ అనమాట. మంచి డోలా శారీ, అన్ని బోర్డర్తో వచ్చింది కాబట్టి ఇట్లా మనం కార్తీక మాసం టైంలోని అట్లా మనకి మంచి ఒకేషన్స్, పూజకి అట్లా వెళ్ళేటప్పుడు, పూజలకి అట్లాగా గుడికి వెళ్ళేటప్పుడు చాలా బాగుంటాయి అనమాట. సో ట్రై చేసి చూడండి. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు, మంచి బ్లౌజ్. పైన అయితే చిన్న బోర్డర్ వచ్చింది అండ్ శారీకి కింద కూడా చిన్న బోర్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. చాలా బాగుందండి, చక్కటి కలర్ కాంబినేషన్. సో మిస్ చేసుకోవద్దు, ఎవరైనా కావాలి అనుకుంటే పర్చేస్ చేసుకోండి. ఈ కలర్ కాంబినేషన్ అనేది అందరికీ సూట్ అవుతుంది, ఎవరు బాడీ పైన అయినా చాలా నిండుగా కనిపించే కలర్ కాంబినేషన్ అనమాట. నాకైతే చీర చాలా బాగా నచ్చింది. సో మీకు నచ్చిన డెఫినెట్గా ట్రై చేసి. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది viscose Georgette ఫ్యాబ్రిక్తో వచ్చిందనమాట. మొత్తం శారీ మనకి ఆల్ ఓవర్ ఇట్లా ప్లెయినే వస్తుంది, చీర మొత్తం మనకి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. అండ్ కింద వచ్చేసి బెనారసి బోర్డర్ టైప్ ఇలా వస్తుంది అనమాట. నేను ఈ నావీ బ్లూ కలర్ సెలెక్ట్ చేసుకున్నాను. సో మీకు నచ్చిన కలర్ మీరు ట్రై చేయొచ్చు. చాలా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా శారీ ఆల్ ఓవర్ మనకి ఇదేనండి డిజైన్, మొత్తం జార్జెట్ ఫ్యాబ్రిక్తో ఇలా అయితే వస్తుంది. ఇంకా అందుకని ఓపెన్ చేయట్లేదు, మొత్తం ఇంతే ఉంది కాబట్టి. అండ్ ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి చక్కగా బెనారసీ బ్లౌజ్ అనేది ఇచ్చారు. సో మీరు ఇది స్టిచ్ చేయించుకొని చీర కట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా మోర్ అవైలబుల్ ఉన్నాయండి. వేరే కలర్స్ కావాలన్నా ట్రై చేయొచ్చు. చూసారా శారీ మొత్తం మనకి ఇలా వచ్చింది, చక్కగా కలర్ కాంబినేషన్. అండ్ పైన బోర్డర్ కూడా చూసినట్టయితే, లోపల చూసినట్టయితే ఫినిషింగ్ ఇలాగా మొత్తం బెనారసీ బ్లౌజ్ అనేది ఇచ్చారు. సూపర్ ఉందండి, చాలా చక్కగా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే ట్రై చేయండి. ఇక మన నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదనమాట. ఈ శారీ కూడా చాలా మంది అంతకుముందు వచ్చిన శారీస్ అయితే ఏం కొత్త శారీ అని అయితే చెప్పట్లేదు, ఇది అంతకుముందు వచ్చిన శారీ, ఇప్పుడు ప్రైస్ డ్రాప్ అయ్యి వచ్చిందనమాట, అందుకని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పళ్ళు పాటు, పళ్ళుకి ఇలా టెజిల్ ప్యాటర్న్ ఇలా ఇచ్చారు. అండ్ ఇంకా పళ్ళు మొత్తం చూస్తే మనకి ఇలాగా ఎలిఫెంట్ డిజైన్, కింద బోర్డర్ అయితే ఇలా వచ్చింది. శారీ మొత్తం చూస్తే మనకి ఇలా వచ్చిందండి డిజైన్ అంతా. అండ్ ఇక్కడ కింద చూసినట్టయితే మీకు ఈ బోర్డర్ అనేది ఇలా కంటిన్యూ అవుతుంది. ఇది పిల్లలకి లంగా జాకెట్లు కూడా కుట్టించవచ్చు. ఇది కూడా కింద మనకి ఫాయిల్ ప్రింట్ అనేది ఇచ్చారు. లంగా జాకెట్లు కూడా చాలా బాగుంటుంది శారీ, ఆల్ ఓవర్ శారీ. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇంకా ఆల్ ఓవర్ శారీ అనేది మనకి గ్రీన్ కాంబినేషన్ లో వచ్చింది, గ్రీన్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. కింద బోర్డర్ చూసినట్టయితే ఇలా ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తే ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లౌజ్ కూడా ఫుల్లీ ఫాయిల్ ప్రింట్ ప్యాటర్న్ తో మీరు చూసారా, ఇలా అయితే వచ్చి ఫుల్లీ ఫాయిల్ ప్రింట్ ప్యాటర్న్ తో బ్లౌజ్ అనేది ఇచ్చారు. సో శారీ అయితే చాలా బాగుందండి, మంచి colour combination sari. Back side అయితే ఇవాళ ఫాయిల్ ప్రింట్ ఫ్రంట్ ఒక్కటే మాత్రమే ఉంది. సో ఇది పిల్లలకి లంగా జాకెట్లకి వాటికి కూడా కన్వర్ట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. ఇప్పుడు ప్రైస్ డ్రాప్ అయి వచ్చింది, అందుకని మళ్ళీ చూపించాను అనమాట. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఈ చీర నాకు ఎంత బాగా నచ్చిందంటే శారీ, యాక్చువల్గా నేను వేరే కలర్ ఇచ్చాను, మళ్ళీ ఇదే కలర్ వచ్చిందండి. సో నాకు ఎంత బాగా నచ్చిందో కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది, ఒకసారి చూడండి. ఈ శారీ వచ్చేసి నేను మా మమ్మీ కోసం ఉంచిపెట్టేశాను, నాకు అంత బాగా నచ్చిందనమాట. అండ్ ఇది శారీకి పళ్ళు పట్టు చూసినట్టయితే ఇలాగా పైన చిన్న బోర్డర్తో పళ్ళు అనేది అలా వచ్చింది. అండ్ కింద కూడా ప్యాటర్న్ ఇలాగా చూడండి, చక్కగా ఇలాగా మనకి ప్యాటర్న్ బెనారసీ ప్యాటర్న్ టైప్ ఇలా వచ్చిందనమాట పళ్ళుకి. సో ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చిందండి, మంచి కలర్ కాంబినేషన్. చీరకి పైన వచ్చేసి టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్లో ఇలా వచ్చింది, పీచ్ కలర్లో ఇలా వచ్చింది. అండ్ కింద వచ్చేసి కింద కూడా పీచ్ కలర్ కాంబినేషన్. ఇది మదర్స్ వేసుకున్న ఎవరు వేసుకున్నా చాలా నిండుగా అందంగా కనిపిస్తారు అండ్ స్లిమ్గా ఉంటారు. మంచి డోలా, చాలా లేటెస్ట్గా వచ్చిన డోలా శారీ అనమాట ఇది. ఇంకా ఆల్ ఓవర్ శారీ మనకి ఇదే డిజైన్ మీకు కనిపిస్తుందా? ఇందులో 3-4 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, మీకు వేరే కలర్స్ కావాలన్నా మీరు ట్రై చేయొచ్చు, ఓకేనా. చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చేసారు. ప్లెయిన్ ఇచ్చినా కూడా మనకి బ్లౌజ్కి ఇక్కడ బోర్డర్ ఇచ్చారు, చాలా నిండుగా ఉంది బోర్డర్ కూడా, చక్కగా స్టిచ్ చేపించుకుంటే అందంగా కనిపిస్తారనమాట. ఇది ఒక డిఫరెంట్ డోలా శారీ, ఒకవేళ కావాలనుకుంటే ట్రై చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. అసలు ఇది ఏంటి శారీ అనేది మీ ముందే ఓపెన్ చేసి చూద్దాము. శారీ వచ్చేసి మనకి కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లాగా వచ్చిందనమాట. చీర ఓపెన్ చేద్దాము. శారీ ఓపెన్ చేస్తే మనకి ఇలా వచ్చింది. చీరకి పళ్ళు పాట అయితే ఇలా వచ్చింది, పళ్ళుకి టెసిల్ ప్యాటర్న్తో ఇలా వచ్చిందనమాట. సో శారీ అయితే ఇలా వచ్చింది. ఇంకా ఆల్ ఓవర్ శారీ మనకి బ్లూ పైన ఇట్లాగా సిల్వర్ కలర్ ప్యాటర్న్తో వచ్చిందనమాట. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా మనకి ఇలా వచ్చింది సిల్వర్ కలర్ కాంబినేషన్లో. ఈ పైన కూడా బోర్డర్, కింద బోర్డర్ అండ్ ఈ పైన చిన్న బోర్డర్, కింద వచ్చేసి బిగ్ బోర్డర్ అనమాట. చాలా బాగా వచ్చింది, మంచి కలర్ కాంబినేషన్. బ్లూ కలర్ వచ్చింది, బ్లూ కలర్ మీద సిల్వర్ కలర్ వీవింగ్తో వచ్చింది. ఫ్లవర్స్ అనేవి వచ్చాయి. అండ్ కింద ప్యాటర్న్ చూస్తే ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. దీనికి వచ్చేసి ప్లెయిన్ పార్ట్ ఇచ్చారు. సో నా సజెషన్ ఏంటంటే అసలు ఎలా ఉంటుంది ఏంటి అన్నట్టు చూద్దాం, రివ్యూ ఇద్దాం అని చెప్పి శారీ తీసుకున్నాను. కానీ ఈ శారీ కన్నా ఫస్ట్ తీసుకున్న శారీస్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి, చూపించిన శారీస్కి. ఇదేమంత బాగాలేదు, అంత వర్త్ కూడా కాదు అసలు. ఇలాంటి చీరలు మనం అసలు చాలా తక్కువే కడతాము. ఆ డోలా అనుకోండి డైలీ వేర్ పర్పస్కి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడైనా యూస్ చేస్తాం. బట్ ఇలాంటి శారీస్ మనం అసలు పర్చేస్ చేసి పక్కన పెట్టడమే కానీ కట్టుకోవడం ఉండదు. సో ఇదైతే వద్దు, నేను అసలు రికమెండ్ చేయట్లేదు మీకు, 1% కూడా రికమెండ్ చేయను నేను. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా చాలా కొత్తగా వచ్చిన శారీ అనమాట. మనకి సెమీ పట్టు కాటన్ సిల్క్ అట్లా వచ్చింది. ఇది కూడా బాగుందండి, చాలా కొత్తగా వచ్చిన శారీ. నాకు ఇది కూడా చాలా బాగా నచ్చింది అనమాట. కొంచెం షైన్ అవుతూ tissue, soft tissue sari type వచ్చింది. టెసిల్ ప్యాటర్న్ ఇలాగా మీకు కూడా ఇక్కడ కూడా చూడొచ్చు. పళ్ళు అయితే ఎంత బాగా ఇచ్చారో డిజైన్ అనేది. అండ్ ఇంకా చీర వేసుకుంటే మనకి ఇలా వచ్చింది అనమాట. బర్డ్స్ డిజైన్తో మనకి శారీ అనేది ఇలా వచ్చింది, బర్డ్స్తో మొత్తం ఇలాగా. పైన వచ్చేసి మనకి ఇలా ఉంది అండ్ కిందంతా ఇలా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ చాలా బాగుందండి, చాలా మంచి కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఇంకా చీర మొత్తం చూస్తే ఇలా వచ్చింది అనమాట. బాగుంది, సూపర్గా వచ్చింది. దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చారు. సో నచ్చితే మిస్ చేసుకోవద్దు. ఈ శారీ కూడా ఎవరైనా కావాలి అనుకుంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. మంచి కలర్ కాంబినేషన్ శారీ అనమాట. ఇది మనకి ఇలా వచ్చింది. సో ఇది వచ్చేసి మన లాస్ట్ శారీ అనమాట. ఇంకొక 2 డ్రెస్సెస్ చూపించాలనుకున్నా. ఈ 2 డ్రెస్సెస్ మొన్న వచ్చాయన్నమాట. అంటే ఆ డ్రెస్సెస్ వీడియో చేసేసాను, సరే ఈ శారీస్ వీడియోలో చూపించేస్తాను చూడండి. ఇదైతే వచ్చేసి ఫ్రాక్ అనమాట. మనకి కాటన్ టైప్ రేయాన్ ఫ్యాబ్రిక్ తో వచ్చింది. యాక్చువల్గా నేను అనుకున్నా జార్జెట్ ఇస్తారేమో అనుకున్నా, బట్ రేయాన్ ఫ్యాబ్రిక్ తో వచ్చింది ఫ్రాక్. సో ఇలాగా నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇలాగా. క్వాలిటీ కూడా బాగాలేదండి. యాక్చువల్గా అక్కడ చూపించింది ఇక్కడ వచ్చింది కంప్లీట్లీ ఎంత పతలా ఉందంటే అసలు దీనికి మనం 300 350 పెట్టడం దండగా అన్న ఫీలింగ్ వచ్చింది నాకు. సో ఇలా ఉంది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే, నేను అనుకున్న జార్జెట్లో వచ్చింది. అండ్ ఇక్కడ స్లీవ్ ప్యాటర్న్ కూడా అక్కడ డిఫరెంట్గా చూపించారు. సో నేను అలా అనుకున్నా, ఇది బాగాలేదు అసలు. అండ్ నెక్స్ట్ ఇది ఓపెన్ చేద్దాము మీ ముందే. సో ఇది ఓపెన్ చేస్తే ఇలా అయితే వచ్చిందనమాట. ఎలిఫెంట్ డిజైన్తో వచ్చింది. ఇది డ్రెస్ 2 పీస్ సెట్ అనమాట. ఇది 2 పీస్ సెట్ వచ్చేసి ఇలా వచ్చింది. మ్యాంగో ఎల్లో ఉంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్. నెక్ వచ్చేసి ఇలా వచ్చింది, ఎలిఫెంట్ డిజైన్తో వచ్చింది. ఇది నేను కాటన్ ఎక్స్పెక్ట్ చేశానండి, బట్ ఇది రేయాన్ వచ్చేసింది ఇది కూడా. అండ్ ఇంకా డ్రెస్ మొత్తం చూస్తే ఇది ఓకే అండి. డ్రెస్ చాలా బాగుంది, క్వాలిటీ వైజ్గా కాస్ట్కి వర్త్ it అనిపించింది. ఇది రెండు సైడ్లు పాకెట్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ మిడిల్ స్లిట్ అట్లా ఏం లేదు, సైడ్ స్లిట్ అనేది ఇచ్చారనమాట. మంచి కలర్ కాంబినేషన్లో డ్రెస్, నచ్చితే ట్రై చేయండి డెఫినెట్గా. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే ఇలా వచ్చింది. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి ఇలా చాలా నైస్గా ఉందండి. నెక్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి ప్యాంట్ వచ్చేసి ఇట్లా వెలస్టిక్ ప్యాటర్న్తో ప్యాంట్ అనేది వచ్చింది ఫ్రంట్ బ్యాక్. అండ్ కింద వచ్చేసి ఇలా వచ్చింది. బాగుందండి కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా బాగుంది. సో మిస్ చేసుకోవద్దు, ఎవరికి నచ్చినా ఇదైతే డెఫినెట్గా ట్రై చేయొచ్చు. బట్ నేను కాటన్ వస్తుందేమో అని కొంచెం ఎక్స్పెక్ట్ చేసా. కాటన్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది కదా లుక్ వైజ్గా అని ఎక్స్పెక్ట్ చేసా, బట్ రాలేదు. It's okay. Rayon కూడా చాలా బాగుంది. రేయాన్ తీసుకునేటప్పుడు మీ సైజ్ కన్నా ఒక సైజ్ ఎక్స్ట్రా తీసుకోండి, ఓకేనా. అండ్ నేను వేసుకున్న ఈ శారీ, వేసుకున్న ఈ బ్లౌజ్, పెట్టుకున్న జ్యువెలరీ ఇవన్నీ కూడా మీషోలోవే.
ఖచ్చితంగా లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ ఉంటే చెక్ చేసేయండి. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.